Tirupati వినాయక సాగర్లో వెలిసిన శ్రీ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో వినాయక చవితి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ఆలయ చైర్మన్ కొండే చెంగారెడ్డి, అర్చకులు సురేష్ స్వామి ఆధ్వర్యంలో ఉదయం 4 గంటలకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని పట్టు వస్త్రాలు, సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూలు, కుడుములు, పాయసం, వడలు నైవేద్యంగా సమర్పించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయం ఎదుట అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో పురోహితుడు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, కమిటీ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, డిపి ఆనంద్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మురళి, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, వాసు, ఫణిభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విశేషమైన పర్వదినం ఈరోజు వినాయకుడికి జన్మదినం. ఈ జన్మదినంలో ఆయన విశేషమైన చతుర్థి. లోకమంతా ఆయన్ని నిర్విఘ్నంగా అన్ని పనులు కావాలని మొక్కుతున్నారు అన్ని కుల మతస్థులు. దీంట్లో విశేషంగా ఈరోజు ఏమంటే మన సంకల్ప వరసిద్ధి వినాయక సాగర్ ఉండే వినాయకుడి దగ్గర మన గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విశేషంగా అభిషేకము, పూజ, అర్చన అన్నీ చేసి మనం సంకటాన్ని పోగొట్టుకొని అన్ని విధాల ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము అన్నీ కావాలని ఆయన్ని మొక్కుంటూ నిర్విఘ్నంగా అన్ని పనులు జరగాలనేసి మన విఘ్నేశ్వర స్వామిని మొక్కుంటూ చేసుకుంటున్నాం. తప్పకుండా నెరవేరుతుందనేది ఆ అలంకారమే మనకు చెప్తుంది ఈరోజు. అంత విశేషమైన మహాపర్వదినం ఈరోజు.
ఈరోజు హిందువుల తొలి పండుగ వినాయక చవితి. వినాయక చవితిని పురస్కరించుకుని వినాయక సాగర్లో సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయమే దేవాలయ ప్రధాన అర్చకులు సురేష్ స్వామి, అలాగే ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయమే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి ప్రత్యేకంగా అలంకరించి స్వామివారికి మాకంతా దర్శన భాగ్యం కల్పించారు.